ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న ముఖ్యమంత్రి ఆయన. ఆయనకి రకరకాల పేర్లతో పిలుచుకుంటారు, కొంతమంది బుల్డోజర్ బాబా అంటారు. ఇప్పటికే నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. అతనే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. అయితే ఇప్పుడు యోగి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, తాజాగా మరొక అరుదైన ఘనతను ఆయన సొంతం చేసుకున్నారు. ఆయన రాజకీయ జీవితంలో మరొక మైలురాయిని అధిగమించారు. ఉత్తరప్రదేశ్లో లాంగెస్ట్ సర్వింగ్ సీఎంగా, అంటే ఎక్కువ కాలం పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన తాజాగా ఒక రికార్డును నెలకొల్పారు. అది కూడా జూలై 28తోనే ఆ రికార్డు, అంటే 8 సంవత్సరాల 132 రోజులు, అంటే 8 సంవత్సరాల 4 నెలల 10 రోజుల పాటు ఆయన ముఖ్యమంత్రిగా చేశారు, కొనసాగుతున్నారు. ఇంకా మరొక 2 సంవత్సరాల టర్మ్ కూడా ఉంది. గతంలో గోవింద్ వల్లభ్ పంత్ ఆయనకుండేది రికార్డు 8 సంవత్సరాల 127 రోజులు. ఆ రికార్డును తుడిచిపెట్టేశారు యోగి ఆదిత్యనాథ్. అయితే యోగి ఆదిత్యనాథ్ గారికి ఉన్నటువంటి ప్రత్యేకత మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోల్చి చూసుకుంటే ఏంటి ఆ ప్రత్యేకత? పరిపాలనా విధానంలో ఆయనకున్నటువంటి, ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏంటి? లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా కంట్రోల్ చేశారు? ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
యోగి గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే అవుతుంది. ముందుగా మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి? గతంలో చాలామంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు, 4 సార్లు అయిన వాళ్ళు ఉన్నారు, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు ఉన్నారు, 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వారు ఉన్నారు. బట్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మీరు ఏం చెప్తారు?
యోగి గారు వారు ఎలాగో యోగి, ఒక యోగి ముఖ్యమంత్రి కావడమే ఒక వింతగా ఉంటుంది దేశంలో అందరికి కూడా. కనుక ప్రశాంతంగా ఉంటారు. కానీ సింప్లిసిటీ, ఆయన చూస్తేనే ఎంత సింపుల్ గా ఉంటారు. కనుక ఆ యొక్క రూపం గురించి అని కాదు, కానీ అతిపెద్ద రాష్ట్రం ఈ దేశంలో అతిపెద్ద రాష్ట్రాన్ని పాలిస్తూ ఈ రోజు ఒత్తిడి కనపడదు ఆయన ఫేస్ లో. అలా సింపుల్ గా ఉంటుంటాడు, ప్రశాంతంగా ఉంటుంటారు. కానీ బీమారు రాష్ట్రాలు అని ఏదైతే మనకు పేరుందో, బీహార్, తర్వాత మధ్యప్రదేశ్, రాజస్థాన్, వీటన్నిటికి కలిపి ఏమని పేరు ఉండేది ఒకప్పుడు, బీమారు అని ఒక పేరు పెట్టేవాళ్ళు. అంటే ఓ రకంగా చెప్పాలంటే బీమారు అంటే రోగం వచ్చినటువంటి రాష్ట్రాలు అని, అంటే పేదరికానికి పెట్టింది పేరు. అలాంటి బీమారు రాష్ట్రాల్లో ఉన్న ఉత్తరప్రదేశ్ ఒకటి ఈరోజు ఆశ్చర్యపోతారు, బీమారు రాష్ట్రమా అని అంటారు. ఎందుకంటే ఈరోజు అభివృద్ధికి కేంద్రంగా మారిపోయింది ఉత్తరప్రదేశ్. కనుక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ ఏ రాష్ట్రంది అంటే ఉత్తరప్రదేశ్ అని అంటారు. 2027కు $1 ట్రిలియన్ GDP తోటి నంబర్ 1గా ఉండబోతుంది. ఆల్రెడీ ఆ లైన్ లోకి వెళ్ళిపోయినటువంటి రాష్ట్రం. ఒక సాధు, ఒక సన్యాసి ఇంతటి ఆర్థిక వృద్ధిని ఎట్లా సాధిస్తున్నాడు? అలాగే అరాచకానికి పెట్టింది పేరు ఉత్తరప్రదేశ్. అలాంటి అరాచకం ఎక్కడ పోయింది ఈరోజు? మాఫియాలు, డాన్లు రాజ్యమేలేటువంటి ఉత్తరప్రదేశ్ ఈరోజు ప్రశాంతంగా ఉంది. డాన్లు, మాఫియాలంతా కూడా పారిపోయారు. అందుకే దాని వల్లనే అతనికి బుల్డోజర్ బాబా అని కూడా పేరు తెచ్చుకున్నారు. కనుక ఈ మాఫియాలు, డాన్ల యొక్క వాళ్ళ ఎంత పెద్ద పెద్ద ఇల్లు, అవినీతి అక్రమాలతో కట్టిన ఇల్లు, అనుమతి లేని ఇల్లు కూలగొట్టడము, అలా వాళ్ళను కంట్రోల్లోకి తెచ్చుకోవడము, ఆ విధంగా చూస్తూ చూస్తూ ఉండగానే ఉత్తరప్రదేశ్ ఈరోజు అభివృద్ధికి కేంద్రంగా మారిపోయింది. అందుకనే ఈరోజు ఆదిత్యనాథ్ను ఒక డెవలప్మెంట్కు కేంద్రంగా చూసేటువంటి ఇది మనకు కనిపిస్తుంది. కనుక యోగి ఆదిత్యనాథ్ అతి చిన్న వయస్సు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అతి పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి. కనుక
80 ఎంపీ సీట్ల, 80 ఎంపీ సీట్ల మొత్తం
80 ఎంపీ సీట్లు ఉన్నటువంటి అతిపెద్ద రాష్ట్రం, 20 కోట్ల జనాభా సుమారు, అంటే రష్యా కన్నా ఎక్కువ ఒక దేశము, అంత పెద్ద సువిశాల దేశం రష్యా సుమారుగా 18 కోట్లు ఏదో ఉంటుంది. 20 కోట్ల జనాభా ఉండి 80 ఎంపీ సీట్లు కలిగినటువంటి అతిపెద్ద రాష్ట్రానికి అతి చిన్న వయస్కుడైనటువంటి ముఖ్యమంత్రి, సుదీర్ఘ కాలం పరిపాలించినటువంటి లాంగెస్ట్ సర్వింగ్ సీఎం యూపీకి ఈరోజు రికార్డ్ బ్రేక్ చేశారు.
యూపీలో
28 జూలై తోటి ఈ రికార్డ్ బ్రేక్ చేశారు. ఇంతవరకు ఎవరు కూడా ఇంత సుదీర్ఘ కాలం 3 సంవత్సరాల 132 రోజులు ఇంత సుదీర్ఘ కాలం ఎవరు పరిపాలించలేదు ఇంత పెద్ద రాష్ట్రాన్ని. 3052 రోజులు అన్నట్టు సుమారుగా, అంటే 3047 రోజులు హయ్యెస్ట్ ఎవరు? గోవింద్ వల్లభ్ పంత్ ఒకప్పుడు అతిపెద్ద కాంగ్రెస్ నాయకుడు అతను. కనుక అతని తర్వాత ఇప్పుడు ఆ నంబర్ ఆఫ్ డేస్ అతని కన్నా ఎక్కువ పరిపాలించింది ఇప్పుడు ఎవరు అని అంటే యోగి ఆదిత్యనాథ్. ఆ రికార్డ్ బ్రేక్ చేశాడు, 8 ఏళ్ల 131 రోజులు అలా ఆ రికార్డు బ్రేక్ చేశారు. అలా అని చెప్పేసి ఇది రెండవ టర్మ్ మాత్రమే, మనం మర్చిపోకూడదు. 37 సంవత్సరాల నుంచి ఎవరు కూడా ఒకసారి ముఖ్యమంత్రి అయితే మళ్ళా రీఎలెక్ట్ కాలేదు 37 ఏళ్ల నుంచి. మొన్న రెండవసారి ఎలక్ట్ అయినప్పుడు ఆ రికార్డు కూడా బద్దలు చేశారు. కంటిన్యూస్ గా 5 ఏళ్లు పరిపాలించి మళ్ళా అధికారంలోకి వచ్చారు. ఈ ఉత్తరప్రదేశ్ ఏ రోజు కూడా ఎవరిని అలో చేయలేదు ఆ విధంగా కంటిన్యూస్ గా.
అవును
37 ఏళ్ల నుంచి 7 ఏళ్ల నుంచి జరగలేదు. అతను ఆ రికార్డు బ్రేక్ చేశాడు. అలా అని చెప్పేసి మరి ఎక్కువ కాలం పరిపాలించిన ముఖ్యమంత్రులు ఉత్తరప్రదేశ్ చాలా మంది ఉన్నారు. మాయావతి 4 సార్లు ముఖ్యమంత్రి అయింది, కానీ ఇన్ని రోజులు పరిపాలించలేదు.
అవును,
అదొక గమ్మత్తైన ఉత్తరప్రదేశ్కు ఉండేటువంటి రికార్డు ఇది. ములాయం సింగ్ గారు అంటే వారు మూడు సార్లు అయ్యారు, కళ్యాణ్ సింగ్ 2 సార్లు అయ్యారు.
3 సార్లు.
కానీ ఎవరు కూడా ఇన్ని రోజులు 8 ఏళ్ల 132 రోజులు కంటిన్యూస్ గా పరిపాలించలేదు ఈ దేశంలో.
కానీ సార్ ఇక్కడ సార్ మీరు అన్నట్టుగా ఇప్పుడు మీరు చెప్పారు మాయావతి 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి, ఆ లెక్క ప్రకారం ఆమె పూర్తి స్థాయిలో కనుక పరిపాలిస్తే 4 × 5 20 సంవత్సరాల పరిపాలన చేసి ఉండాల్సింది.
ఉండాలి.
అయినా కూడా 4 సార్లు సీఎం అయినా కూడా కనీసం ఈ 8 ఇయర్స్ని మ్యాచ్ చేయలేకపోయారంటే అక్కడ మరి కుల రాజకీయాలు, రాజకీయ అస్థిరత ఆ స్థాయిలో ఉండేవా? అదొక్కటే కారణమా, లేకపోతే ఎలా చూడాలి? పూర్తి టర్మ్ ఎందుకు పరిపాలించలేకపోయారు?
అదే ఉత్తరప్రదేశ్ అంటేనే కుల రాజకీయాలకు, ఉత్తరప్రదేశ్ బీహార్ రెండు కూడా కుల రాజకీయాలకు పెట్టింది పేరు. అందుకే ప్రభుత్వాలు ఫుల్ టర్మ్ ఉండడం చాలా కష్టంగా ఉండేది. గోవింద్ వల్లభ్ పంత్ కానీ, లేకపోతే ఆ తర్వాత డాక్టర్ సంపూర్ణానంద కానీ, వీళ్ళంతా కూడా స్వాతంత్రపు పీరియడ్ లో ఉన్నటువంటి వాళ్ళు, గాంధీ లాంటి మహాత్ములు వాళ్ళతో కలిసి పనిచేసిన వాళ్ళు. కనుక ఆ చరిస్మా ఉండేది, ఆ విధంగా రెస్పెక్ట్ ఉండేది వాళ్ళపైన. లాంగ్ టర్మ్ పరిపాలించింది గోవింద వల్లభ్ పంతే. అంటే వీరంత కాలం 8 సంవత్సరాల 131 రోజులు ఆయన పరిపాలించారు. ఆయన తర్వాత యోగి ఆదిత్యనాథ్ మాత్రమే ఇంతకాలం పరిపాలన. వాళ్ళంతా కూడా, వాళ్ళిద్దరు కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. కానీ స్వతంత్రం తర్వాత పుట్టినటువంటి యువకుడు ఇతను. స్వతంత్ర పోరాటం అంటే ఏందో తెలియని వాళ్ళతో ఓట్లు వేయించుకున్నాడు. ఈ పీరియడ్ లో ఇంతకాలము ఇంత కుల రాజకీయాలకు పెట్టింది పేరైన ఉత్తరప్రదేశ్ ను పరిపాలించడం ఆషామాషి విషయం మాత్రం కాదు ఇది. అందుకే నేను అంటున్నాను రిపీటెడ్ గా ఇది.